అపవాది బలవంతుడి దగ్గర కాదంట. ఎవరి దగ్గరకు వస్తాడంట? బలహీన దగ్గరకు వస్తాడంట. హల్లెలూయా. ఎందుకు వస్తాడు తెలుసా బలహీన దగ్గరికి? ఎందుకు వస్తాడు తెలుసా? వాడు ఇంకొంచెము కిందకు లాక్కోటానికి. వాడికి తెలుసు నువ్వు బలం పొందుకుంటే వాడి గతి ఏమవుతుందో. హల్లెలూయా. వాడికి తెలుసు నువ్వు బలం పొందుకుంటే వాడిని కేర్ కూడా చేయవని చెప్పేసి. హల్లెలూయా. ఏమంటా? నువ్వు బలం పొందుకుంటే వాడికి ఏ నష్టం జరుగుతుందో తెలుసు. అందుకే నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు శక్తి పొందుకుంటావు కాబట్టి నీ ప్రార్థన ఆపుతాడు. నువ్వు దేవుణ్ణి స్తుతిస్తే నువ్వు బలం పొందుకుంటావు కాబట్టి నువ్వు దేవుణ్ణి స్తుతించకుండా చేస్తాడు. ఇవన్నీ చేయకుండా ఉండటానికి ఏం చేస్తాడంట? ఈ లోకంలో ఉన్న అన్నీ తీసుకొచ్చి నీ హృదయంలో పెడతాడు. ఎందుకు? నువ్వు కృంగిపోవటానికి, బలహీనంగా అవటానికి, పదే పదే ఆలోచనలు నీకు గుర్తొచ్చి గుర్తొచ్చి నువ్వు ఏడుస్తూ ఉంటానికి. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రభునందు ఆనందిస్తూ దేవుడి ఆత్మ నా పైన ఉన్నది, దేవుడు ఆ ఆత్మ నా పైన ఉన్నదని ఎప్పుడైతే నువ్వు నమ్మి ప్రభునందు ఆనందిస్తూ ఉంటావో, దేవుడు అంటున్నాడు ఖచ్చితంగా నేను నింపుతాను, అప్పుడు నీ విచారం అంతా కూడా కొట్టివేస్తాను, నీ పైన ఉన్న కాడి నేను విరగ్గొడతాను, ఇదిగో నువ్వు సంతోషిస్తావు, నువ్వు ఆనందిస్తావు, మరలా నువ్వు దేవుళ్ళో లెగుస్తావు. హల్లెలూయా. అర్థమవుతుందా? నువ్వు ఏడుస్తూ కూర్చోవడం వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం ఉండదు, ఎవరికి లాభం ఉండదు. నువ్వు దుఃఖపడుతూ విచారంతో అయ్యో ఏంటి అయ్యో ఏంటి ముఖం చిన్నబుచ్చుకొని కూర్చోవడం వల్ల ఎవరికి ఏం ఉపయోగం ఉండదు. ఇక్కడ దేవుడు మాట్లాడుతుంది అది, దేవుడు మాట్లాడుతుంది అది ఆ మాట. ఎల్లప్పుడంట ప్రభులో మనము ఎలా ఉండాలంట? ఆనందించాలి. నువ్వు ఎంతగా నింపబడతావో, ఎంతగా ఆయన ఆత్మ చేత నింపబడతావో అప్పుడంట దేవుడు అంటున్నాడు ఖచ్చితంగా నీ పైన ఉన్న కాడి నేను విరగొడతాను, నీ విచారణమంతా నేను విచారణ కొట్టివేస్తాను, నువ్వు సంతోషిస్తావు, ఆనందిస్తావు. హల్లెలూయా. కానీ ఇది ఎప్పుడు జరుగుతుందంటే నువ్వు ఏడుస్తూ కూర్చుంటే జరగదు. ఎప్పుడు జరుగుతుంది? ఎప్పుడు? ఆయనలో ఆనందిస్తూ ఆయన ఆత్మతో నింపబడినప్పుడు. ఏంటి చెప్పండి? ఆయనలో ఆనందిస్తూ ఆయన ఆత్మచేత నింపబడినప్పుడు నీలో ఉన్న విచారము కొట్టివేయబడుతుంది. ఇదిగో నీ పైన ఉన్న కాడి విరగ్గొట్టబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఏమవుతుందంట చెప్పండి? నాలో ఉన్న విచారణము కొట్టివేయబడుతుంది, నా పైన ఉన్న కాడి విరగ్గొట్టబడుతుంది. హల్లెలూయా. ప్రభువులో ఎప్పుడైతే నువ్వు ఆనందిస్తూ ఉంటావో, ఆత్మతో నింపబడతావో, అప్పుడు ఆ అభిషేకము ఏం చేస్తుందంట? నీ పైన ఉన్న కాడిలంతా కూడా విరగ్గొడుతుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుడి నామానికే మహిమ కలుగును గాక. అర్థమవుతుందని చెప్పేది? అర్థమవుతుందా? ప్రభువా అని చెప్పేసి నాకే నష్టం కలిగింది, నాకే బాధ కలిగింది అని నేను మరలా చెప్తున్నా. నువ్వు ఏడుస్తూ కూర్చున్నంత మాత్రాన, దుఃఖపడుతూ కూర్చున్నంత మాత్రాన, ఎవడో వచ్చి నీకు ఇక్కడ ఓదార్పు యాత్రలు కండక్ట్ చేయడు. కానీ ఎప్పుడైతే లెగుస్తావో, ఎప్పుడైతే నా ప్రభు మళ్ళా నువ్వు ఆయనలో ఆనందిస్తావో, ఆ ఆనందమే దేవుడి ఆత్మ మరలా నింపుతుంది. ఇదిగో నీ జీవితంలో నీ హృదయంలో ఉన్న విచారం అంతా కొట్టివేసి నీకు నూతన బలాన్ని, శక్తిని దయచేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. ఏం దయచేస్తుందంట? నూతన బలాన్ని, శక్తిని. హల్లెలూయా. ఇది లాభమా? నువ్వు ఏడుస్తూ కూర్చుంటే లాభమా? ఏది లాభం? ఏది లాభం? దేవుళ్ళో ఆనందించడం. ఏమైనా కానీ ఎవడైనా ఏమనుకో నాకెందుకు. హల్లెలూయా.